6 గ్యారంటీలలో హోప్ వచ్చింది సార్ అట.
<laughs> ఆ 6 హామీలతోటి ఇటు గాడి ముందు తిరిగిందా మళ్ళా?
6 హామీలలో హోప్ వచ్చింది సార్ అట. జర్ర గాడుపు తిరిగింది.
మరి మోడీ కార్డు బాగా తిరుగుతుందంటారు కదా దేశం అంతా.
మోడీ ఫెయిల్ అయ్యి కితల
అంతేనా?
అంతే పక్క
మోడీ గాడు ఏం లేదు ఇక.
లేదు.
కాంగ్రెస్ కూడా పోయింది ఇక.
కాంగ్రెస్ అయితే పోయింది తెలంగాణలో.
అంతేనా?
కాంగ్రెస్ తెలంగాణలో పక్కా తుడుచుకోపోతున్నది అనుకో.
మరి వాళ్ళకి కేసీఆర్కి ఏమో 10 ఏళ్ళు ఇత్తి వీళ్ళకి 100 రోజులకే ఆగంగా పడుతుంది, ఆగంగా పడుతుంది ఏంది?
భాగం పెట్టి ఆయనని పెట్టి కేసీఆర్ ఈయనని పెట్టి రేవంత్ రెడ్డి ఆడపిల్లలకి ఇస్తా అని వాళ్ళకి ఇస్తా అని గ్యాసులు అని కరెంట్ అని దౌలతాబాద్లో మొత్తం కొడితే 25 మందికి వచ్చినాయి రాలేవు ఫ్రీ కరెంట్ అంతే.
అంతేనా?
గ్రామ పంచాయతీలో 3,500 ఓట్లు ఉంటే ఏడా 25 ఇండ్లకు వచ్చిందో రాదు, రాలేదు. ఏం లాభం, ఏం గ్యారంటీ చేసినట్టు? దౌలతాబాద్ మట్టుకైతే గాలి అయితే కేసీఆర్దే ఉంటుంది.
కాదు మరి సెంటర్లో మోడీకి అన్ని వస్తున్నాయి, ఇక మోడీకి వేసేటట్టు ఈసారి.
మోడీకి మన ఏమి ఇచ్చిండు మోడీ మనకు?
ఇప్పుడు గ్రామ పంచాయతీలకు అన్ని అక్కడే అంటారు. నీకు ఉపాధి హామీ పనులు కానీ, గ్రామ పంచాయతీ కానీ, బియ్యం కానీ, రోడ్లు కానీ వాళ్ళే ఎత్తారు.
అది ఉపాధి హామీ బియ్యము అవి ఉపాధి పనే మోడీ. మాకు తెలిసిన ఆ రోడ్లు ఎవరు పడుతున్నాయేమో కానీ అన్నీ వాళ్ళే అంటారు.
రోడ్లు, లైట్లు వాళ్ళే అంటారు, అన్ని వాళ్ళే అంటారు కదా.
కానీ మాద చేసింది అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే అభివృద్ధి ఉన్నది. ఈడ
కాదు ఇప్పుడు మరి టీఆర్ఎస్కి ఎత్తే వాళ్ళు ఇప్పుడు రాష్ట్రంలో అధికారం లేకపోయారు, సెంటర్లో వచ్చేటట్టు లేకపోయా, ఇప్పుడు మరి వాళ్ళకి ఎత్తే వేస్ట్ అని అంటారు కదా.
వేస్ట్ కాడు. ఆయన గలమి మాట్లాడతాడు, పోరాడతాడు, ఆయనతో అయితే దమ్ము.
అంతేనంటావా?
వీళ్ళతో కాదు, వీళ్ళు కాదు, వీళ్ళు కడుపులు నింపుకున్నాడు కాంగ్రెస్ వాళ్ళు.
అప్పుడు తినే తినే 30 ఏళ్ళు అటే పోయింది.
45 సంవత్సరాల సంధి చూసుకుంటూ వచ్చినాం మేము.
30.
అప్పటితో తిని ఆడోళ్ళు ఆడాలి నర్సాపురం కాన్స్టిట్యూన్సీ కాంగ్రెస్ వాళ్ళు తిని దుడ్డు కొన్ని వాళ్ళే ఉన్నారు.
అంతేనా?
బస్ హత్నూర మండలి చేసింది ఏం లేదు కాంగ్రెస్ వాళ్ళు.
అంతేనా?
ఈ 10 సంవత్సరాల సంధి మదన్ రెడ్డి వచ్చి చేసింది అదే అభివృద్ధి ఉన్నది హత్నూర మండలికి అయితే.
అత్మారా ఇది మండల్?
హత్నూర మండలి
ఓకే ఓకే. సో మొత్తానికి అయితే బీఆర్ఎస్ కార్డు మళ్ళీ చాలా అయిందంట ఇక.
మళ్ళా బీఆర్ఎస్ గాలి జర ఊపుతున్నది.
ఆ గాడు పత్తని ఊకపోతే పోతుంది ఇక. అంతేనా?
9 నుంచి 10 సీట్లు పక్కా అనుకోవాలి. రాసి పెట్టుకో, 9 నుంచి 10 రాసి పెట్టుకోండి.
బీఆర్ఎస్ 9 నుంచి 10? అంతేనా?